అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు ఉన్నారో వారందరికీ కూడా, అంటే సొంతంగా ఆటో కలిగి ఉన్నటువంటి వారందరికీ ఏపీ ప్రభుత్వం వాహన మిత్ర అనే స్కీమ్ని అయితే తీసుకొస్తుంది. మరి వాహన మిత్ర పథకం ద్వారా ఒక్కొక్క ఆటో కలిగినటువంటి వారందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. మరి దసరా రోజున ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ యొక్క పదిహేను వేల రూపాయలకు సంబంధించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మంది వరకు ఉంటారని చెప్పి ఆటో సోదరులు, మరి వారికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వాలంటే నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క వాహనమిత్ర పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి వాహనమిత్ర పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, మీకున్నటువంటి డౌట్స్ అన్నిటికీ కూడా ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. అంటే నేను కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను, దాని ప్రకారం మీకు మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయినట్టే అనమాట. మరి ఈ యొక్క వాహనమిత్ర స్కీమ్కు ఎవరు అర్హులు, మరి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే అప్లై ఎలా చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, మరి రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి చేసుకోవాలంటే అప్లై ఎప్పటి నుంచి చేసుకోవాలి, మరి వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఫైనల్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, మరి డబ్బులు అనేది ఎప్పుడు ఇస్తారు, ఈ డబ్బులు అనేది ఎలా వస్తుంది అనేసి చెప్తాను. అంటే సంవత్సరానికి ఒకసారి ఇస్తారా లేదంటే మధ్య మధ్యలో ఇస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. ఎందుకంటే చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని పెట్టడం వల్ల ఆటో వాళ్లకు గిరాకీ లేదని చెప్పేసి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పింది గతంలో. మరి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క ఆటో డ్రైవర్లందరికీ కూడా పదిహేను వేల రూపాయల పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. మరి ఈ పథకానికి సంబంధించి కావాల్సినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. మరి ఈ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మీకు ఎట్లా డబ్బులు వస్తాయి ఏంటి, మీకు ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు ఉంటాయి. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఈ స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం మొదలు పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లందరికీ కూడా ఆటోలు తిరగడం లేదని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడంతో ప్రభుత్వం చర్యలు తీసుకుని ఆటో వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి పథకానికి ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, అలాగే మనకు అందరూ అప్లై చేసుకోవాలా లేదా కొంతమంది అప్లై చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా వాహనమిత్ర పథకానికి ఎవరు అర్హులనేది చూస్తే మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి వాహనమిత్ర స్కీమ్ ద్వారా auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు, అంటే ఎవరికైతే మనకు ఆటోలు ట్యాక్సీలు ఉన్నాయో వారు ఈ పథకానికి అర్హులన్నమాట. మరి ఈ పథకానికి ఈ విధంగా అంటే మనకు ఈ ఆటో రిక్షా డ్రైవర్లు కానీ, మోటార్ క్యాబ్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు కానీ మనకు గ్రామ వార్డు సచివాలయాలకు అంటే ఆల్రెడీ మనకు రిజిస్టర్ అయ్యి ఉన్న వాళ్ళు అన్నమాట. అంటే గతంలో చాలామందికి అంటే గత ప్రభుత్వం కూడా వాహనమిత్ర అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి గతంలో ఉన్నటువంటి పథకంలో రిజిస్టర్ అయిన వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇక్కడ అవకాశం కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకానికి నెక్స్ట్ చూస్తే ఎలా రిజిస్టర్ చేసుకోవాలంటే ఎట్లా అప్లై చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి పాత వాళ్ళు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్తున్నారు. అంటే గతంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందికి గత ప్రభుత్వం వాహనమిత్ర పథకం ద్వారా పదివేల రూపాయలు ఇచ్చింది. మరి ఆ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదన్నారు. మరి ఏవైనా తప్పులు ఉంటే సరి చేసుకోండి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి. మరి ఇక్కడ కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి మీరు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో అప్లికేషన్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లికేషన్ ఎప్పుడు వేసుకోవాలనేది కూడా చెప్తాను. మరి ఏ ఏ జిరాక్సులు తీసుకెళ్ళాలి ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలి కదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి, మరి ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలని చూస్తే ముఖ్యంగా ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, మరి డ్రైవింగ్ లైసెన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి, ఆర్సీ ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి, లేకపోతే రావన్నమాట. గుర్తుపెట్టుకోండి, ration card, Aadhaar card, bank account, అలాగే మనకు వెహికల్ యొక్క ఆర్సీ, బండి మీ ఆటో యొక్క ఆర్సీ, అలాగే డ్రైవింగ్ లైసెన్స్, ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఇవి లేకపోతే మనకు రాదనమాట. మరి ఈ యొక్క పథకానికి ఎప్పుడు అప్లై చేసుకోవాలని చూస్తే మనకు పదిహేడు తారీఖు నుంచి కూడా ఈ ప్రూఫ్స్ అన్ని తీసుకుని మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని ఆటో ఉన్న వాళ్ళు కానీ ట్యాక్సీ ఉన్న వాళ్ళు కానీ మీరు ఏం చేస్తారంటే నేరుగా నేను చెప్పినట్లు ration card, Aadhaar card, bank account, ఆ డ్రైవింగ్ లైసెన్సు, వెహికల్ యొక్క ఆర్సీ, మీ ఆటో కానీ ట్యాక్సీ కానీ ఏది ఉంటే దాని యొక్క ఆర్సీ తీసుకుని గ్రామ వార్డు సచివాలయాలు అంటే మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయం ఎక్కడ ఉంటుందో అక్కడికి మీరు వెళ్ళి అప్లై చేసుకోవాలి పదిహేడో తారీఖు నుంచి. మరి అందరూ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఎందుకైనా మంచిది, మీరు ఒకసారి మీ కా మీరు గతంలో వైఎస్ఆర్ వాహనమిత్ర వచ్చిన వాళ్ళు కానీ ఇప్పుడు కొత్తగా వాహనమిత్ర పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారు కానీ ఒకసారి గ్రామ వార్డు సచివాలయాలను సంప్రదించి మీరు అప్లై చేసుకోవాలా వద్దా అనేది ఒకసారి కనుక్కోండి. మరి ఎప్పుడు మనకు ఈ యొక్క లాస్ట్ డేట్ అంటే మనకు పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ అప్లికేషన్ అనేది వేసుకోవచ్చు. రెండు రోజులు మాత్రమే సమయం అయితే ఇచ్చారనమాట. కాబట్టి ఈ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ మూడు రోజుల్లోనే మీరంతా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసేయాలంటే అప్లై చేసుకునేయాలి. మరి ఎప్పుడు వెరిఫికేషన్ జరుగుతుందంటే ఇరవై రెండో తారీఖు నుంచి ఫీల్డ్ వెరిఫికేషన్కి వస్తారు అధికారులు. మరి ఈ ఫీల్డ్ వెరిఫికేషన్కు వచ్చి మీకు ఆటో ఉందా లేదా, నిజంగానే మీకు కారు ఉందా ఆటో ఉందా అని చెప్పి చెక్ చేస్తారనమాట. కార్ అంటే ట్యాక్సీ, మళ్ళీ వైట్ బోర్డు కాదు ఎల్లో బోర్డు. మరి ఇట్లా చెక్ చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ అనేది చేస్తారు ఇరవై రెండో తారీఖున. మరి ఫైనల్ లిస్ట్ అనేది ఇరవై నాలుగో తారీఖున విడుదలవుతుంది. మరి ఈ ఫైనల్ లిస్ట్లో మీ పేరుంటేనే మీకు వాహనమిత్ర పథకం అనేది వర్తిస్తుందండి. ఇక్కడ వరకు జాగ్రత్తగా వివరాలన్నీ కూడా కరెక్ట్గా అనేది ఎంటర్ చేయించుకోండి. గ్రామ వార్డు సచివాలయాల్లో ఎంటర్ చేయించుకున్న తర్వాత మీకు ఇరవై నాలుగో తారీఖున ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఇరవై నాలుగో తారీఖున వచ్చేటువంటి ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. మీరు ఏం చేస్తారంటే ఇరవై నాలుగో తారీఖున వచ్చేటువంటి ఫైనల్ లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అందులో పేరుంటే మీకు వాహనమిత్ర పథకం వచ్చినట్లే. మరి ఒకటో తారీఖున మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ వాహనమిత్ర పథకానికి సంబంధించి ఒక్కొక్క ఆటో ఉన్న వారికి మనకు ఈ యొక్క పదిహేను వేల రూపాయలను అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇది నెల నెలా ఇచ్చేదేం కాదు, సంవత్సరానికి ఒకసారి ఇచ్చేటువంటి పథకం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క వాహనమిత్ర ద్వారా లబ్ధి పొందాలి. వాహనమిత్ర పథకం ద్వారా అంటే ఆటో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని తీసుకుని ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా తీసుకుని సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్నంత మాత్రాన మీకు అర్హతలను కూడా పరిశీలిస్తారండి. అర్హతలు అనేవి నేను గతంలో కూడా చెప్పాను. ముఖ్యంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అవడంతో పాటుగా మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీకు ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉండకూడదు. అంటే సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం కానీ, అలాగే నాలుగు చక్రాల వాహనం అంటే మళ్ళీ ఈ వీటన్నిటికీ కూడా ఇస్తున్నారు కదా, అంటే ఏదైనా కారు వైట్ బోర్డు సంబంధించినటువంటి కారు ఏదైనా ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదు. దాంతోపాటుగా మనకు మెట్ట మాగాన్ని కలిపి భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే అంటే మున్సిపాలిటీల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ స్థలం అనేది ఉండకూడదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం గుర్తిస్తుందండి. ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగం అయి ఉండకూడదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి చెక్ చేస్తేనే తర్వాత మీకు అంటే ఏదైతే ఈ ఇరవై రెండో తారీఖున వెరిఫికేషన్ ఉంటుందో ఆ వెరిఫికేషన్లోనే మీకు ఇవన్నీ కూడా గుర్తిస్తారు. ఇవన్నీ గుర్తించి మీరు అర్హులా కాదా అని చెప్పి డిసైడ్ చేసి ఇరవై నాలుగో తారీఖున వచ్చేటువంటి లిస్టులో మీ పేరు వచ్చేట ఎలిజిబుల్ ఉంటే వస్తుంది, లేదంటే ఇనెలిజిబుల్ ఉంటే రాదనమాట. మరి ఇది గుర్తుంచుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆటో డ్రైవర్లు అందరూ కూడా మీరు ఈ పథకానికి అప్లై చేసుకోండి, రెడీగా ఉండండి. మరొక నాలుగు రోజుల్లో అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. వెంటనే కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. అలాగే పాత పాత వాళ్ళు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది డేటా అనేది ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఉంది. మరి కొత్తగా ఎవరైతే ఉన్నారో వారు అప్లై చేసుకోండి, అంతే తప్ప పాత వాళ్ళు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఒకసారి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్లో వీడియో కూడా వస్తుంది, ఫైనల్ లిస్ట్ వచ్చినప్పుడు చెక్ చేసుకుంటే మీకు ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం పదహైదు వేలు, వచ్చే సంవత్సరం పదిహేను వేలు, వచ్చే సంవత్సరం పదిహేను వేలు అట్లా రావడం జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకుని ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీ DERANGULA MAHESH ఛానల్లో అన్నిటికంటే ఫాస్ట్గా మీకు వివరాలు అయితే అందుతూ ఉంటాయి.